ఇది చూడండి ఈ మొక్క బల వెరైటీగా ఉన్నది మొక్క ఏమి లేదనేది తెలియదు ఈ విధంగా ఆకు ఆకు మీద ఈ విధంగా వచ్చింది అది దేనికి ఉపయోగపడుతుంది ఈ మొక్క తెలియదు ఇది దేనికి ఉపయోగపడుతుందో తెలిసి ఉంటే నా వీడియో చూసి దీన్ని కామెంట్ పెట్టండి ఇది దానికి ఉపయోగపడుతుంది అని దీన్ని ఇప్పుడు చూసాము చూడండి బాగా ఎట్లా ఉన్నదో వెరైటీగా ఉన్నది Thank <laughs>